రావు, నువ్వు అక్కడ పడుకో బావా, నేను ఇక్కడ పడుకుంటా.
అబ్బ, ఆ, ఆ, ఉమ్, అబ్బా, ఇప్పుడే తెల్లారిపోయిందా? రేయ్, నా స్పెట్స్ ఎక్కడ పెట్టిందా? రేయ్, నా స్పెట్స్ ఎక్కడ పెట్టారా?
ఏంటి బావా, స్పెట్స్ పెట్టుకొని చూడు కనపడుద్ది, అది కూడా తెలియదా? నన్ను అడుగుతున్నావు?
నా రే నీ అబ్బా, నాకు తెలియదారా? నీ ఏదో తెలియదాట్లే.
కొడతావేంటి బావా?
రేయ్, నా స్పెట్స్ నువ్వు పెట్టుకున్నావేంట్రా?
చెప్పు.
ఇది
నీ స్పెట్స్ నేను పెట్టుకోవడం ఏంటి బావా? రాత్రి నువ్వే నాకు పెట్టావు. రాత్రి ఏం జరిగిందో ఒకసారి గుర్తెచ్చుకో నువ్వు.
రాత్ర నీకు ఐబి నాకు మ్యాన్సన్స్ కలిపి కొడితే ఇద్దరమే.
భలే ఉన్నాడు బావా, నీలో రచయిత కూడా ఉన్నాడు బావా. బావా మెట్లు కనిపించట్లేదు బావా.
ఆ, ఇది పెట్టుకొని చూడరా,
అబ్బో ఏంటి బావా త్రీడీలో కనపడుతుంది మెట్లు.
మందేస్తే అంతేరా. అమ్మని అమ్మ
అది అలా ఉంటుందిరా.
ఉంటది.
నీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక, రే నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.